అనంతపురం వేణుగోపాల్ నగర్లో వెలిసిన షిరిడి సాయిబాబాకు అరవై లక్షల రూపాయలు విలువ గల బంగారు కిరీటంను గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో బాబాకు కిరీటాన్ని అలంకరించారు. ఈ అలంకరణ గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అలాగే వేలాది మంది భక్తులు సాయిబాబాను దర్శించుకొని వచ్చేందుకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సదుపాయాలతో ముందు జాగ్రత్తలు తీసుకున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. దర్శనం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకు దాదాపుగా భక్తులు రెండు వేల మందికి పైగా వచ్చారని ఆలయ కమిటీ సభ్యులు రమణ అన్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి వరకు భక్తులు ఇంకా పెరిగే అవకాశం ఉందన్నారు. ఈ గురు పౌర్ణమి పూజ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రంగనాయకులు నాగేష్, రామకృష్ణ, మహాలక్ష్మి, రమణ, జీవి రమణ, వేణు, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్. ప్రతి సంవత్సరము జరుగులాగున వేణుగోపాల్ నగర్ షిరిడి సాయిబాబా దేవాలయంలో రంగరంగ వైభవంగా గురు పౌర్ణమి వేడుకలు జరుగుతున్నాయి. నిన్నటి రోజున స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని పురవీధుల గుండా ఊరేగింపు చేసి అన్ని డప్పు వాద్యాలతోనూ కళాకారులతోనూ విజయవాడ, గుంటూరు నుండి పిలిపించిన వారి చేత చాలా వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయం నుండి భక్తులు తండోపతండములుగా వస్తున్నారు. ఈరోజు ప్రత్యేకత ఏమంటే బంగారు కిరీటాన్ని దాదాపు అరవై లక్షల రూపాయలతో వ్యయంతో చేయించినటువంటి బంగారు కిరీటాన్ని స్వామివారికి అలంకరింపజేసి కమిటీ సభ్యులందరూ కలిసికట్టుగా ఈ గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొని చాలా చక్కగా, దిగ్విజయంగా, ఆనందదాయకంగా భక్తులకు అన్ని సౌకర్యాలు కలుగజేస్తూ తర్వాత సత్య సాయి సత్యవ్రతం కూడా జరుగుతుంది. ఒక ప్రక్కన సాయి సత్యవ్రతము, మరొక పక్కన స్వామినాథుని సాయినాథ్ దర్శించుకుంటూ ఈ బంగారు కిరీ బంగారు కిరీటాన్ని అందరూ దర్శించి పుణ్యాత్ములు కావాలని, రంగరంగ వైభవం జరుగుతున్న దీనికి అందరూ హాజరు కావాలని సాయంకాలం ఆరు గంటల వరకు, ఆరు నుండి మళ్ళీ పది గంటల వరకు అన్నదానం ఉంటుంది. దాదాపుగా రెండు వేల మందికి ఇంత ఇంతవరకు అన్నదానం జరిగింది, ఇంకా కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ భక్తులందరూ విరివిగా పాల్గొనాలని మరీ మరీ కోరుకుంటూ ఇట్లు మీ జీవి రమణ, కమిటీ మెంబర్, వేణుగోపాల్ నగర్ షిరిడి సాయిబాబా దేవాలయం.